అందరికీ నమస్తే అండి. మొత్తం ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీలు ఖాళీ అయితే ఒకటి జనసేనకి ఇచ్చారు. జనసేనకు ఒకటి ఇవ్వడం తప్పులేదు, న్యాయం. మిగిలిన 4 నిజానికి టీడీపీకే ఉండాలి ఇప్పుడు శాసనసభలో ఉన్న శాసనసభ్యుల బలం ఆధారంగా. కానీ బీజేపీ వాళ్ళు పట్టుపట్టడంతో ఇంకా పెద్దలు కదా కాదనలేక బీజేపీకి ఒకటి ఇచ్చారు. ఆ ఒకటి వాళ్ళు ఏం చేశారు, మాజీ ఎమ్మెల్సీ బీజేపీ ఆంధ్రప్రదేశ్గా గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన సోము వీర్రాజు గారికి ఇచ్చారు. అది ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నచ్చట్ల. ఆల్రెడీ టీడీపీ సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళు నెగిటివ్గా కామెంట్ చేయడం మొదలుపెట్టారు. బీజేపీ వాళ్ళు మళ్ళీ సేమ్ రాజకీయం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం అంటే ఇంక వైసీపీ వాళ్ళకి ఇచ్చినట్టే కదా అనే ఒక విమర్శ. ఎందుకంటే సోము వీర్రాజు గారు ఫక్తు బీజేపీ నాయకుడు. ఆయన ఆలోచనలన్నీ బీజేపీనే. ఆయన బీజేపీ మొదటి నుంచి కూడా బీజేపీ కార్యకర్త, బీజేపీ అభిమాని, నరేంద్ర మోదీ గారు హార్డ్ కోర్ ఫాలోయర్. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వచ్చేసరికి చంద్రబాబు గారా జగన్ గారే అనేసరికి ఆయన జగన్ గారికే మద్దతు ఇస్తారు. టీడీపీనా వైసీపీనా అనేసరికి ఆయన ఎంతైనా వైసీపీకే మద్దతు ఇస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు కానీ, లేదా అంతకుముందు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా, ఈవెన్ 2014 నుంచి 19 వరకు టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్నాయి కదా, 2014 నుంచి 18 వరకు, అప్పుడు కూడా ఆయన తరచూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేసేవాడు, టీడీపీకి వ్యతిరేకంగా కామెంట్స్ చేసేవాడు. టీడీపీకి బీజేపీకి తెగదెంపులు అవ్వకముందే, విడిపోకముందే ఆయన ప్రభుత్వం మీద విమర్శలు చేసేవాడు ఎమ్మెల్సీగా ఉంటూ. అప్పుడే ఆయన పట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంత సీరియస్ అయ్యారు. సో ఆ తర్వాత ఎప్పుడైతే టీడీపీ బీజేపీ పూర్తిగా విడిపోయాయో 2018లో, అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు గారి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆయన చేసే కామెంట్స్ కావచ్చు, ఆయనకు సంబంధించిన మీడియాలో ఆయన మాట్లాడిన అంశాలు కావచ్చు, ఎప్పుడు కూడా టీడీపీని టార్గెట్ చేసేలా ఉంటాయి. ఈవెన్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఆయన ఏ సబ్జెక్ట్ లేవనెత్తినా టీడీపీని తిట్టుతూ వచ్చేవాడు అనమాట. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉంటుంది, కానీ ఆయన మాట్లాడినప్పుడు టీడీపీని తిట్టేవాడు. అది ఎక్కువగా ఉంది. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే వైసీపీని కొట్టాలంటే తమలపాకుతో కొడతాడు ఆయన, టీడీపీని కొట్టాలంటే ఇనప రాడ్డుతో కొడతాడు. అలా ఉండేది ఆయన రాజకీయం. అటువంటి వ్యక్తికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వడం పట్ల టీడీపీ కేడర్లో ఒక రకంగా నిరుత్సాహం. ఎందుకైనా బీజేపీకి ఎమ్మెల్సీ ఇచ్చింది, వాళ్ళు దాని బదులు ఇంకా ఫక్తు వైసీపీ వాళ్ళకి ఇచ్చుకున్నా బాగుండేది కదా, వైసీపీలో ఉన్న వాళ్ళకి, వైసీపీ కండువా ఉన్న వాళ్ళకే ఎమ్మెల్సీ ఇచ్చేయచ్చు కదా, ఇంక ఇతనికి ఇస్తే ఏముంది అనేటట్టు కొంతమంది కామెంట్స్ చేస్తున్నారనమాట. అయితే ఒకటి నాకు తెలిసినంత వరకు సోము వీర్రాజు గారు బీజేపీ లైన్లో ఉండే వ్యక్తి. ఆయన ఐడియాలజీ మేబీ ఇక్కడ చంద్రబాబు గారు అంటే టీడీపీ అంటే పడకపోవచ్చేమో, కానీ ఆయన బీజేపీ లైన్లో ఉండే వ్యక్తి. బీజేపీ అంటే విపరీతంగా పనిచేస్తారనమాట. అందుకే ఆయన ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధ్యక్షుడిగా ఇవ్వడానికి కూడా కారణం అదే. అంతకుముందు సోము వీర్రాజు ఎవరికి తెలుసు?
ఆయన ఎమ్మెల్సీగా అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బీజేపీగా అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత అందరికీ తెలిసింది. కాకపోతే ఆయన చేసిన రాజకీయం కారణంగా ఎవరికి నచ్చలేదు కాబట్టి ఇంకా ఆయన్ని మార్చి పురంధేశ్వరి గారికి ఇచ్చారు. ఈవెన్ ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమిటీలు కూడా అంతా ఆయనకు అనుకూలంగా వేసుకున్నారు. అందులోనే చాలామంది వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు వేశారనే ఒక అపవాదం కూడా ఉండేది. సో అంటే ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వైసీపీ కోసమే పనిచేశారు, ఈ రాష్ట్రంలో వైసీపీ స్టాండ్లోనే పనిచేశారు అనేది బీజేపీలో కొంతమంది మాట్లాడతారు. సో ఇప్పుడు నిజానికి ఇవ్వాలంటే ఇంకా బీజేపీలో చాలామంది నాయకులు ఉన్నారు ఎమ్మెల్సీగా ఇవ్వడానికి. మాధవ్ గారు ఉన్నారు, లేదా ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్క ఈయన సోము వీర్రాజు గారు, జీవీఎల్ నరసింహారావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురికి ఇస్తే మాత్రం పొత్తు దెబ్బతింటుంది. వీళ్ళు పొత్తులో ఉన్నప్పటికీ వైసీపీ శ్రేయోభిలాషులుగానే మాట్లాడతారు. ఎప్పుడు సందు దొరికినా ఎప్పుడు సమయం దొరికినా తెలుగుదేశం పార్టీని విమర్శించడానికే చూస్తారు. కాబట్టి వీళ్ళ ముగ్గురికి తప్ప ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అనేది టీడీపీ వాదన. కానీ ఇంకా బీజేపీలో వేరే ఆప్షన్ దొరికినట్లేదు. చాలామంది ఉన్నప్పటికీ వాళ్ళు ఎందుకో వేరే వాళ్ళ జోలికి వెళ్ళాల, సోము వీర్రాజు గారికే ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. గతంలో కూడా ఆయనకే ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఆయనకే ఇచ్చారు. సో అప్పుడు ఇచ్చి తప్పు చేశామనే భావనలో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఇవ్వడం పట్ల టీడీపీ వాళ్ళు ఇంకా బయటకు మాట్లాడలేరు. అది పొత్తు ధర్మం, అది వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అది బీజేపీ పార్టీ కేటాయించిన సీటు, మీరు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అనేది ఇప్పుడు దీని మీద చంద్రబాబు గారు, లోకేష్ గారు లేదంటే టీడీపీ నాయకులు అఫీషియల్గా ఏమీ కామెంట్స్ చేయలేరు, పలానా వ్యక్తికి ఇవ్వద్దు అని. చేస్తే ఏమైనా ఇంటర్నల్గా ట్రై చేస్తే చేయాలి కానీ. సో ఇప్పుడు వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, సర్లే వాళ్ళు ఏం చేస్తారో చేసుకొనిలే మనకెందుకులే అనేటట్టు ఉన్నారు. కానీ సోషల్ మీడియాలో టీడీపీ క్యాడర్ మాత్రం రగిలిపోతున్నారు. Thank you.